వన్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి మన కంటిన్యూస్ గా ఇన్పుట్స్ వస్తున్నాయి దట్ ఛత్తీస్గఢ్లో లో పోలీస్ యాక్షన్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి దానివల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు సో మేము కంటిన్యూస్గా లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము కారం రంగు రుచి ఆ పొడి దానిలో కొంతమంది సిటీలో సెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు కొంతమంది అడవిలో కంటిన్యూస్ గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు ఇదే సందర్భంలో లాస్ట్ వన్ టూ డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో మరేడు నార్త్ సైడ్ లో ఎదురు కాల్పులు జరిగింది దానిలో సిక్స్ మావోయిస్ట్ డేట్ అయింది ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం సెంట్రల్ కమిటీ మెంబర్ ఫస్ట్ బటాలియన్ కమాండెంట్ మాడిమి హిడమ ఒకరు అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు నాలుగురు మంది చనిపోయారు కొంతమంది పారిపోయారు ఇది సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్ లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్ విజయవాడ కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం థర్టీ వన్ మెంబర్స్ మావోయిస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీస్ డీటెయిల్స్ ఇస్తారు దానిలో థర్టీ వన్ మెంబర్స్లో లో మోటామోటి బ్రేక్అప్ ఏమి అంటే నైన్ మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మిగతా దాదాపు అందరూ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ వచ్చే వాళ్ళు ఉన్నారు సో ఇట్ జస్ట్ నౌ దే హిన్ అరెస్టెడ్ సో ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది In the encounter law. Total recovery is AK forty-seven two, pistol one, revolver one, single bore weapon one, electronic detonators, fifteen bundles twenty-five each, non-electrical detonators one fifty numbers, electrical wire bundle one. మేల్ ఫిమేల్ క్లిప్ సెట్ టూ అలాగా టేప్ వన్ కిట్ బ్యాగ్ సెవెన్ కెమెరా ఫ్లాష్ వన్ కటింగ్ బ్లేడ్ వన్ ఫ్యూజ్ వైర్ ట్వంటీ ఫైవ్ మీటర్స్ సో ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది